వితత భద్రగిరిని వేషక భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర.
అయ్యా తల్లిదండ్రులకు ముందు ముందు పూజలు నీకేనయ్యో గణనాయకో.
వందనమో వందనమమ్మ సమైక్య భారతి వందనము.
హాయ్, హలో. ప్రస్తుతానికైతే ఏపీ విజయనగరం జిల్లా బొబ్బిలి టౌన్లో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. నా పేరు కృష్ణ, మేము T9 channel నుంచి వచ్చాము. ప్రస్తుతానికైతే బొబ్బిలిలోనైతే మటుగా కరుణ కుమార్ అనే కళాకారుల దగ్గర అయితే మనం ప్రస్తుతానికైతే ఉన్నాం. కళాకారులు ఎలా అయ్యారో, చదువుకున్నారని అంటున్నారు. కళాకారులు అవ్వడానికి కారణం ఏంటో, మరి ఈ కళాకారులు అవ్వడానికి దీని మీద ఎందుకు ఈయన ఇంట్రెస్ట్ చూపించారు ఈ మాస్టరు, మాస్టర్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నా పేరు కృష్ణ, మేము T9 channel నుంచి వచ్చాము. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు కరుణ్ కుమార్ అండి.
ఓకేనండి.
మన్యం జిల్లా, బలిజిపేట మండలం, నారాయణపురం మా సొంత గ్రామం.
అవును. అవును.
మేము ఉద్యోగ రీతిలో ఇక్కడ బొబ్బిలిలో ఉండవలసి వస్తుంది సార్.
అవును సార్, ఓకేనండి. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడాను, మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
నేను బీపీఈడి చేశాను సార్.
బీపీఈడి చేశారా? సాధారణంగా ఎక్కువగా ఎప్పుడు కూడాను చదువుకున్నవారు, గట్టిగా బాగా చదువుకున్నవారు ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటిది మరి సార్కి కళాకారులు అవ్వాలని ఎందుకు ఇంట్రెస్ట్ చూపించారు, మీరే అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు కోలాటం మీరు ఎలాగ నేర్చుకున్నారు? ఈ డ్యాన్స్ మీకు అసలుకి ఎలా ఇంట్రెస్ట్ అనిపించింది? మీకు ఎవరు నేర్పించారు? చెప్పండి సార్.
నాకు కోలాటం అంటే ఎవరు నేర్పించలేదు సార్.
అవును.
నా బాల్యం నుంచి కూడా నేను మరగల బిందెల డ్యాన్స్ అనేది,
అవును.
కాలు కర్రలు కట్టుకొని, నా చిన్నప్పటి నుండి 2000 సంవత్సరం నుంచి కూడా, మా మా మండలం నుంచి, బలిజిపేట మండలం నుంచి బొంబాయి స్థాయికి నేను ఒక 1000 ప్రదర్శనలు ఇచ్చాను సార్.
అవును. అవును. అవును.
ఈ 1000 ప్రదర్శనలో నా చిన్నప్పటి నుండి కళారంగంలోనే నేను ఎక్కువగా మక్కువగా ఉండడం వల్ల ఇటు చదువుకుంటూ కళారంగం రాణిస్తున్నాను. ఈ కోలాటంకి అప్పుడు మా నాన్నగారు టైంలో ఈ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు చేస్తుండేవాళ్ళు.
అవును.
దాన్ని చేసుకుని మా ఊర్లో కొన్ని టీమ్స్ నేర్పడం జరిగింది.
అవును.
అనంతరం అది వదిలేశాను. మా మిస్సెస్ ఉద్యోగ రీతిలో వచ్చేయడం వల్ల మేము బొబ్బిలి నివసించాం సార్.
అవును.
ఆ తర్వాత కొద్ది కొద్ది విలేజెస్లో నేను ఈ వెస్టర్న్ డ్యాన్స్, యాక్చువల్గా వెస్టర్న్ డ్యాన్స్ నేర్పిస్తుంటాను.
అవును.
ఈ వెస్టర్న్ డ్యాన్స్లో నేను కళాభారతి ఆడిటోరియంలో ప్రతి సాయంత్రం కూడా నేను శిక్షణ ఇవ్వడం జరిగింది సార్.
అవును.
శిక్షణ ఇస్తూ కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము చేయడం జరిగింది.
అవును.
వన్స్ ఒకసారి నాకు ఈ కోలాటాలకి జడ్జిమెంట్గా పిలిచారు.
అవును. ఎక్కడికండి?
జగ్గునాయుడుపేట, సీతానగరం మండలంలో జగ్గునాయుడుపేటగా నాకు జడ్జిమెంట్గా పిలిచారు.
జగ్గునాయుడుపేట. అవును.
అక్కడ జడ్జిమెంట్ చేసేటప్పుడు చాలా మంది ఆడపిల్లలు చాలా చక్కగా మంచి ప్రదర్శన ఈ కోలాటలో చాలా అద్భుతాలు చేస్తున్నారు.
అవును. అవును.
అంటే మీకు తెలిసి ఉంటది, ఆడపిల్లలు అనేసరికి బయటికి పంపించరు.
అవును.
ఎందుకు ఆడపిల్లలు పంపించరు, మన తల్లిదండ్రులు కూడా అది అయిపోయింది, ఆ టైం గతం గడిచిపోయింది అన్న ఆలోచనతో ఉండిపోయాం.
అవును.
నేను అక్కడ జడ్జిమెంట్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసేసరికి ఓహో మళ్ళీ ఈ ప్రాచీన కళలు వస్తున్నాయి అనే ఆలోచనతో
అవును. అవును, పాతకాలం వస్తుంది.
అక్కడి నుంచి ఆ జర్నీ మొదలు పెట్టాను సార్.
అవును.
ఆ కోలాటం అనేది చేస్తున్నారు అందరూ. ఏంటంటే మనం చూస్తాం డోలక్కల మీద కానీ హార్మోన్స్ మీద కానీ కొన్ని కొన్ని కోపులు చేస్తూ వివిధ రకాల కోలాటం చేస్తారు.
అవును.
కానీ ఆ కోలాటంలో ఎక్కువ ఆ ప్రాధాన్యత ఎవరు ఇవ్వట్లేదు.
అవును.
ఏదైనా కొద్దిగా కొత్తగా ఆలోచించాలని నేను ఈ డీజే మీద విభిన్న స్టైల్స్లో కోలాటం నేర్పించాను సార్.
అవును.
నా ఏకలవ్యంగా మొత్తం కూడా నాకు నానే కంపోజ్ చేసుకుంటూ ఈ కోలాటాలు నేర్పించాను.
అవును. ఓకే సార్. అయితే సరే, ఈ కోలాటం డ్యాన్స్ మీరు నేర్పిస్తున్నారు, మీ దగ్గర ఎంతమంది పిల్లలు నేర్చుకుంటున్నారు?
నా దగ్గర ఇప్పుడు మన చుట్టుపక్కల గ్రామాలు కనీసం ఇప్పుడు నేను ఒక 500 మంది విద్యార్థులకు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది సార్.
శిక్షణ ఇస్తున్నారు మీరు. ఓకే. అయితే ఈ 500 మంది పిల్లలకు కూడా మీరు శిక్షణ ఇస్తున్నారు. మీరు ఎలాంటి టైంలో ఇస్తున్నారు? వాళ్ళు చదువుకున్న పిల్లలు కదా, మీరు ఎలాంటి టైంలో ఇస్తున్నారు?
అంటే యాక్చువల్గా స్కూల్ ఆఫ్టర్ అయిపోయాక సార్, 6:30 స్కూల్ అయిపోతుంది.
అవును.
వాళ్ళు బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ అవన్నీ అయిపోయాక, హోంవర్క్స్ అయిపోయాక maximum 7 to 8 1 hour ఇస్తాం సార్.
అవును.
7 to 8 1 hour. ఆ హాలిడేస్ అప్పుడు మాత్రం 4 అవర్స్ ఇస్తాం సార్.
అవును. ఇలాంటివి వాళ్ళకి పిల్లలకి గ్యాప్ టైము ఉండేటప్పుడు, అలాగే స్కూల్ విడిచిపెట్టిన తర్వాత ఈవినింగ్ టైంలోని లేదంటే మార్నింగ్ టైంలోని ఎలాంటి టైంలోని పిల్లలకి మీరు ఇలాంటి కోలాట డ్యాన్సులు మీరు నేర్పిస్తుంటారు.
అవును సార్.
ఓకే సార్. అయితే వాళ్ళ పిల్లలకి మీరు శిక్షణ ఇస్తుంటారు కదా, ఏమైనా అమౌంట్ ఫీజు గట్రా ఇలాంటి ఏమైనా తీసుకోవడం గట్రా ఇలాంటివి జరుగుతుంది?
తీసుకుంటాను సార్. అంటే నేను యాక్చువల్గా 2 ఇయర్స్ అంటే మీకు తెలిసి ఉండొచ్చు, ఒక పేరు రావాలంటే ఎంత స్థాయికి ఎదగాలి, ఇప్పుడు అంత వేరంగా రాదు.
అవును.
నేను ఫస్ట్ ఒక 2-3 ఇయర్స్ మాత్రం ఫ్రీ సర్వీస్ చేశాను సార్.
అవునవును సార్.
ఫ్రీ సర్వీస్ చేసిన తర్వాత నాకంటూ ఒక కోలాటంలో ఒక బ్రాండ్ నేమ్ వచ్చిన తర్వాత ఆ పిల్లలకి 15 డేస్కి 500 రూపీస్ మన చుట్టుపక్కల నేను ఛార్జ్ చేస్తున్నాను సార్.
డబ్బులు తీసుకోవడంలో తప్పు లేదు సార్. ఎందుకంటే ఎవరైనా సరేనే ఇప్పుడు బ్రతికది దేనికోసం బతుకుతారో, ఇప్పుడు ఎవరో కూడా ఊరికనే చేయరు. కాకపోతే మీరు చెప్పినట్టుగా ఒక గుర్తింపు వచ్చిన తర్వాత, మంచి పేరు వచ్చిన తర్వాత అప్పుడు ఎవరైనా సరే, అంటే మొదట్లోన ఎవరైనా సరే ఫ్రీగా నేర్పిస్తారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ అవన్నీ కలిగిన తర్వాత వాళ్ళు కూడాను పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న తర్వాత ఇదేం బాగుంది, వాళ్ళ పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు అప్పుడు మేము ఎంతో కొంత ఫీజు ఇస్తాం, మా పిల్లలకు కూడా ఇలాంటివి నేర్పించండి అనేటప్పుడు మీరు తీసుకుంటారు ఫీజు.
అవును సార్.
అంతేగాని మీరు పిల్లలు స్టార్టింగ్లో వచ్చినట్లే తీసుకోవడం ఇలాంటివి మీరు చేయరు.
చేయను సార్.
ఓకే సార్. ఈ కోలాటం మీరు నేర్పిస్తున్నా అంటున్నారు కదా, ఇంకెవరైనా గురువు గట్రా ఉన్నారా?
నాకంటే ఎవరు గురువు లేదు సార్. మా నాన్నగారు ఆయన ఒక కళాకారుడు.
అవును.
ఆ బాలనాగమ్మ బుర్రకథ నుంచి ఆయన కళాకారుల ఫ్యామిలీ నుంచి నేను మరి కళారంగంనే ఎంచుకున్నాను సార్. నేను నా లైఫ్.
మీ నాన్నగారి పేరు ఏం పేరు?
మా నాన్న పేరు సింహనాయుడు.
సింహనాయుడు.
అవును సార్.
ఓకే సార్. అది ఇప్పుడు ఈ కోలాటం తర్వాత ఇంకేమైనా మీకు దేని మీద మీకు అవగాహన ఉంది మీకు?
నాకు కళలు అంటే మన లలిత కళలు ఏవైతే ఉన్నాయో ప్రతి దీని మీద అంటే నా ఫుల్ దాని మీద టోటల్గా లేదు కానీ లయ జ్ఞానంగా ఏదైనా నేను నేర్పించగలను.
అవును.
తప్ప ఒక్కసారి ఆపు.
దేని మీద సార్, ఇంక దేని మీద సార్ మీకు అవగాహన ఉంది?
నాకు ప్రతి అంటే కళారంగం అంటే ప్రతిదీ కూడా నాకు ఇంట్రెస్ట్ సార్.
అవును.
ప్రతిదీ అంటే నాకు వచ్చని చెప్పను, అలాగని రాదని చెప్పను.
అవును.
అయితే నాకు వచ్చిన అవగాహన మీద, లయ జ్ఞానం మీద, లయబద్ధంగా ఉన్నటువంటి తప్పిడుగుళ్ళు, నెక్స్ట్ మనకి తెలుసు, మీరు చూసుంటారు, తీన్మారు, చెక్క భజన, డిఫరెంట్ నాటికలు, ఇలా మన మహాభాగవతం కానీ రామాయణం కానీ ఇలాంటి చిన్న చిన్న స్కిట్లు చేయడం కూడా నేర్పిస్తుంటాను సార్.
అవును. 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 అయితే మీ దగ్గర ఈ కోలాట డాన్సర్ నేర్పించడం వల్ల సుమారుగా 500 మంది పిల్లలకి మీరు నేర్పిస్తున్నా అంటున్నారు.
అవును సార్.
ఎప్పుడైనా ఏ ఏ ప్రోగ్రాంకి వెళ్ళారు మీరు? ఏమైనా ప్రోగ్రాంకి వెళ్ళారు మీరు?
మీరు రీసెంట్గా చూసుంటారు, శ్రీదేవి డ్రామా కంపెనీ మాకు మంచి గుర్తింపు తెచ్చిన ప్రోగ్రాం. అలాగే మేము కూడా ఈ 3 సంవత్సరాల్లో పిల్లలు దగ్గర ఒక 150 ప్రోగ్రాం వరకు చేశారు సార్.
అవును.
అంటే ప్రోగ్రాం చేయడం వరకు ఏంటంటే ప్రతి ఒక్కరు స్టడీ పాడైపోతుందని సార్ అందరూ ఊహాగానం ఉంటారు.
అవును.
కానీ మనకున్న దగ్గర ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు మీరు ముందుగా చెప్పినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్సే. ఏంటంటే మనము మానసిక ఉల్లాసం, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలనే నేపథ్యంలో కళారంగాన్ని నేను ప్రాధాన్యత చేశాను వాళ్ళకి. అందుకే మేము చూస్తుంటాం మొబైల్స్లో గంటలు రీల్స్ చూడడం, చేయడం, చెందడం చేస్తారు. 1 అవర్ దీనికి మనకి పార్టిసిపేట్ చేస్తే మంచి గౌరవం. నెక్స్ట్ వీళ్ళందరూ కూడా మీరు ఇప్పుడు చూసుంటారు, వాళ్ళందరూ కూడా ఆర్థికంగా అంటే ఏదైనా ఈవెంట్ చేసామంటే ఆ పిల్లలకి ఈచ్ వన్ 700 రూపీస్ కానీ 800 రూపీస్, 1000 రూపీస్ ఇలా వాళ్ళు ఇచ్చిన పారితోషికం బట్టి వాళ్ళ ఫీజులు, కాలేజ్ ఫీజులు కానీ వాళ్ళ స్టడీకి వాళ్ళ ఫ్యామిలీ మీద ఆధారపడకుండా రెండు బ్యాలెన్స్ చేస్తారు సార్.
అవును. ఓకే సార్. అది ఇప్పుడు మీరు పిల్లలకి కోలాటం డ్యాన్స్ నేర్పించకండి, ఎక్కువగా సమ్మర్లోనే ఎక్కువగా ఫెస్టివల్ అవుతుంటాయి.
అవును సార్.
మన గ్రామ విలేజ్ బాగా, ఈ మన గ్రామాల్లోనే, పల్లెటూరులోనే, ఏ పల్లెటూరులోనైనా సరే ఫెస్టివల్కి పిల్లల్ని తీసుకెళ్ళడం కానీ ఇలాంటి కోలాటాలు చేయించడం కానీ మీరు చేశారా?
అవును సార్. అవును సార్. చాలా చాలా మన చుట్టుపక్కల బొబ్బిలి మండలం కానీ విజయనగరం మొత్తం ఆల్మోస్ట్ మన 3 జిల్లాల్లో మొత్తం కూడా కవర్ చేశాం సార్.
కవర్ చేశారా?
చేశాం సార్.
ఓకేనా. అంటే ఎప్పుడైనా చిన్న చిన్న ఫెస్టివల్ కాకుండా అయినా సరే స్కూల్లోని ఇలాంటివి ఏవైనా ఫంక్షన్లోని జరిగేటప్పుడు గట్రా చేయించారా?
స్కూల్స్లో కూడా ఈ స్కూల్స్ పిల్లలకి ఏదైనా ఉంటేనే మనకి చాలా మంది టీచర్స్, నేను చదువుకున్న ఉపాధ్యాయులు కూడా వాళ్ళ స్కూల్స్లో నేను, మీరు అన్నారు ఇందాకే సార్ ఎంత తీసుకుంటారని, నేను నా ఓపెన్గా చెప్తున్నాను, ఫ్రీ సర్వీస్ సార్.
అవును. అవును.
పిల్లలకి స్కూల్స్లో ఎక్కువగా ఫ్రీ సర్వీస్ చేస్తాను అనమాట.
అవును. అవును.
ఆ ఫ్రీ సర్వీస్ చేసినప్పుడు వాళ్ళ ఫెస్టివల్స్ అంటే ఫేర్వెల్ ఫంక్షన్స్ ఇవి ఫ్రెషర్స్ అనేసి అని చేస్తూ ఉంటారు.
అవును.
నేను వెళ్ళి ఫ్రీ సర్వీస్ చేస్తాను. చాలా మంది పిల్లలకి ఎక్కువగా ప్రాచీన కళల మీద, ఇప్పుడు మీరు చూసుంటారు ఆధునిక కళలు మనం చూస్తుంటాం, వెస్ట్రన్ డ్యాన్స్లో చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కానీ అంతరించి పోతున్న ప్రాచీన కళను మనం బయట పెట్టాలనేసి అని తపంతో నేను ముందు స్కూల్స్కి వెళ్ళి ఇలాంటివన్నీ నేర్పిస్తుంటాను సార్.
అవును. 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 ఎక్కువగా మీకు కళాకారులు అవ్వడం అంటే మీకు చాలా ఇష్టం, చాలా ఇష్టం అన్నమాట.
చాలా చాలా ఇష్టం. నా లైఫ్ కూడా కళారంగంకే పెట్టాను,
అవును, కళారంగానికి మీరు ఇష్టపడుతున్నారు మీరు ఎక్కువగా.
ఇష్టపడతాను సార్. అవును సార్.
ఓకే సార్, మేము ఈ వీడియోలో మేము చూసాము, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీ గురించి మేము విన్నాం. మేము మీరు శ్రీదేవి డ్రామా కంపెనీకి మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా?
అవును సార్, వెళ్ళాం సార్. అవును సార్.
ఈ కోలాటాల గురించి మీరు?
కోలాటంకి మేము శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళాం సార్. శ్రీదేవి డ్రామా కంపెనీ ఎప్పుడు కూడా పిల్లలు ఎప్పటి నుంచో వాళ్ళు చేయాలని వాళ్ళ కోరిక పట్టుదలకి చేస్తే మేము ఇన్స్టాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది.
అవును. అవును.
వన్స్ ఒకరోజు ఆ అవకాశం మాకు వచ్చింది.
అవును.
ఆ అవకాశం వల్ల మేము ఆ శ్రీదేవి డ్రామా కంపెనీలో పిల్లలతో ప్రజెంట్ చేయడం జరిగింది సార్.
అవును. ఇంకెలాంటి కార్యక్రమాలు మీరు చేశారు మీరు?
ఇంకంటే నేను యాక్చువల్గా కరోనాకి ముందు యమునా గారితో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సీరియల్ నటించాను సార్.
అవును.
సైడ్ క్యారెక్టర్ చేశాను.
అవును. అవును.
నెక్స్ట్ మధుమాసం సీరియల్ చేశాను, అందులో కూడా సైడ్ క్యారెక్టర్ చేశాను.
అవును.
నెక్స్ట్ తూర్పు పడమర సీరియల్ జీ తెలుగులో చేశాను.
అవును.
అవి కూడా కొన్ని కొన్ని అప్పుడు కరోనాకు ముందు ఇండస్ట్రీలో ఉండేవాడిని సార్.
అవును.
ఇంకా నాకు బాగా నేమ్ తెచ్చినట్టు కొన్ని కార్యక్రమాలు drug awareness sir.
అవును.
Drug awareness MP గారితో కలిసి టప్పలాడి గారితో కానీ, మన ఎస్పీ గారు వకీల్ జిందాల్ గారితో కానీ, నెక్స్ట్ మా బొబ్బిలి సిఐ గారితో, వీళ్ళందరితో కలిపి సెలబ్రిటీలు తీసుకొచ్చారు సార్.
అవును. అవును. అవును.
సెలబ్రిటీలు అంటే ఎవరు, సాయి కుమార్ గారు ఒకసారి వచ్చారు, సుమన్ గారు ఒకసారి వచ్చారు.
అవును. అవును.
వీళ్ళందరితో పాటు డ్రగ్ అవేర్నెస్ మైమ్స్ నేను యాక్టింగ్ చేయించాను సార్, పాల్గొన్నాను సార్.
అవును. అలాంటి కార్యక్రమంలో మీరు పాల్గొన్నారు. ఓకే. మీరు రీసెంట్గా మీరు ఏదో ఒక సినిమా షూటింగ్ కూడా మీరు ఏదో చేశారు అంటున్నారు, ఏంటి అది?
ఈ మేము వెబ్ సిరీస్ చేసాం sir. Web series, mega web series చేసాం. అందులో నేను నెగిటివ్ రోల్లో నటించాను సార్.
అవునవును.
అవును సార్.
ఓకేనండి.
Okay sir.
ఇంకా మీరు ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా మీరు వెళ్ళాలని, కళాకారులు చాలా పెద్ద కళాకారులుగా మీరు ఎదగాలని మేము మా T9 channel తరపు నుంచి మేము ధన్యవాదాలు అండి.
Thank you sir. Sir.
ఓకే అండి, ఉంటాము. ఇవన్నీ అవార్డ్స్ అన్నీ ఉన్నాయి కదా, మీరు కళాకారులుగా ఉన్నప్పుడే మీరు ఇవన్నీ కూడా సాధించారని అంటున్నారు. మీరు ఎలాగ మీకు ఇవన్నీ సాధ్యమైంది మీకు?
నాకు ఎలా అంటే నేను చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను. ఈరోజు చిన్నప్పటి నుంచి ఒక్కొక్క ఫెస్టివల్స్లో కానీ, కాంపిటీషన్స్లో కానీ, లేదా విఐపీస్ వచ్చినప్పుడు కానీ ఇలాగ నాకు సత్కారాలు సన్మానాలు చేసి ఇలాంటి సీల్స్ అన్ని బహుకరిస్తారు సార్. ఇప్పుడు నాకు దాదాపుగా 130 సన్మానాలు జరిగాయి. ఆ 130 సన్మానాలు భాగంగా మేమైతే ఫస్ట్ నా లైఫ్లో కెరియర్లో ఫస్ట్ నాకు విజయం సాధించినటువంటి కోడూరు అండి. ఉత్తరాంధ్ర స్థాయిలో 45 టీములు మన ఉత్తరాంధ్రలో పాల్గొని మాకు ప్రథమ బహుమతి వచ్చింది. అలాగే జగ్గనాయుడుపేటలో కూడా అదే టీములు పాల్గొని అక్కడ మాకు ప్రథమ బహుమతి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మేము శ్రీకాకుళంలో ప్రథమ బహుమతి సాధించాము. నెక్స్ట్ వైజాగ్లో ప్రథమ బహుమతి సాధించాము. ఇలా కొన్ని కొన్ని చోట్ల కూడా మేము చాలా ఈ అవార్డ్స్ అనేది నేను సొంతం చేసుకోవడం జరిగింది సార్.
ఓకే, ఓకే. మీరు ఏమంటున్నారంటే మా ఛానల్ నుంచి ప్రభుత్వానికి గుర్తింపు వచ్చేటట్టుగా మీరు చేయమంటున్నారు.
అవును సార్.
ఓకేనా?
అవును సార్.
ఓకేనండి. రమణ గారు, ఉంటామండి.
Thank you sir.
ఓకేనండి. ఓకే.
Thank you sir. మీకు వన్స్ అగైన్ మా కళను గుర్తించి ఇంత దూరం మీరు వచ్చి మా టాలెంట్ని గుర్తించి మీరు ఇంటర్వ్యూ చేయడం అనేది మాకు ప్రత్యేక నమ్మక సత్యం సార్. ప్రత్యేకించి మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు. Once again thank you Krishna గారు.
ఓకే.
మమ్మల్ని ఇంత అభినందించి ఇంత దూరం వచ్చి మాకు ఇంటర్వ్యూ చేసినందుకు చాలా చాలా thank you sir.
ఓకేనండి.
Thank you sir.
Okay.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
పడిపోద్దిరా. వదిలి కొమ్మ తీసి చెయ్యి వదిలేసి ముందే చూడుగా. దగ్గరికి వెళ్ళొద్దు, దగ్గరికి వెళ్ళొద్దు.
అయిపోయిందా? వన్, టూ, చేసామా? ఒక్క లాస్ట్ మాత్రమే స్పీడ్ చేయండి. ఏయ్. వన్, టూ, ఇది చేసామా? చూడు ఒకసారి, విను. ఇప్పుడు చూడు, అది స్పీడ్గా ఏంటంటే వన్, టూ, మరి కొట్టద్దు. స్పీడ్గా. అదా? అది ఒకటి స్పీడ్ రావాలి, స్పీడ్గా. నచ్చినట్టు రాబీరా.
అయ్యా తల్లిదండ్రులకు ముందు ముందు పూజలు నీకేనయ్యో గణనాయకో, నీ పూజలయ్యో గణనాయకో. తల్లిదండ్రులకు.
వందనమో వందనమమ్మ సమైక్య భారతి వందనము. వందనమో వందనమమ్మ సమైక్య భారతి వందనము.
తకతా జంత తక తరికిట తరికిటత. సోదరా, సోదరా, ఇదే.